Tangible wealth, intangible wealth ఇవి ఇంగ్లీష్ పదాలు. ఈ పదాలని మీలో చాలామంది విని ఉండకపోవచ్చు. నేను ఇప్పుడు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు Tangible Wealth గురించి మాట్లాడుకుందాం. అంటే ఆస్తిపాస్తులు. మీకున్నటువంటి పొలం కావచ్చు, ఇల్లు కావచ్చు, కారు కావచ్చు, బంగారం కావచ్చు, ఆభరణాలు కావచ్చు. మీరు వీటిని సంపాదించుకుని ఉండొచ్చు, లేదా తాత ముత్తాతల నుంచి వచ్చి ఉండొచ్చు, లేదా కొన్ని మారిన పరిస్థితుల్లో హైదరాబాద్లో హైటెక్ సిటీ రావటం వల్ల, అమరావతి రాజధాని కావటం వల్ల మీ ఆస్తుల విలువ పెరిగి ఉండొచ్చు. వీటన్నిటినీ Tangible Wealth అంటాం. ఇక Intangible Wealth అంటే ఏమిటి? మనకి కంటికి కనపడనటువంటిది. ఉదాహరణకి మీకున్నటువంటి మేధస్సు. మేధస్సు అనేది కంటికి కనపడదు, మీరు చేసేటువంటి పనుల్లో రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. రెండోది మీ ఆలోచనలు. ఆలోచనలు ఎప్పుడూ ఉన్నతంగా ఉండాలి. ఇప్పుడు మీ పిల్లల్ని ఒక కోర్స్ చదివించాలనుకోండి, తర్వాత నిర్ణయం ఏదైనా తీసుకోవాలనుకోండి, రాబోయే కాలంలో ప్రపంచం ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద ఒక అవగాహన ఉంటేనే ఆ నిర్ణయాన్ని తీసుకోగలరు. అందుకే ప్రోగ్రెసివ్ థాట్ ప్రాసెస్ అంటే ఆలోచనలు సరిగా ఉండాలి. అలాగే అలవాట్లు, మన అలవాట్ల మీదే మన కుటుంబ ప్రగతి ఆధారపడి ఉంటుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య సమన్వయం అంటే కోఆర్డినేషన్, అలాగే పిల్లలు ఎలా పెరుగుతున్నారు, పిల్లల ఆలోచనలు ఏమిటి, వాళ్ళ జీవిత భాగస్వామిని సెలెక్ట్ చేసేటప్పుడు రైట్ వేలో చేస్తున్నామా లేదా, ఇవన్నీ Intangible Wealth, కంటికి కనపడనటువంటి రిచ్నెస్ అన్నమాట. ఒక కుటుంబం ముందుకెళ్ళాలంటే Tangible Wealth అంటే కంటికి కనిపించే ఆస్తులు, అలాగే కంటికి కనపడనటువంటి ఆస్తులు Intangible Wealth రెండూ కావాలి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. తర్వాతి మాడ్యూల్ మంగళవారం ప్రజెంట్ చేస్తాను.